ఒక భక్తుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం కోసమని ఎంతో కష్టపడి ఆయాసపడుతూ అలిపిరి మెట్లన్నీ ఎక్కి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఆ భక్తుడిని స్వామివారు చూడగానే, ఏంటయ్యా ఇలా వచ్చావు, అది కూడా ఇంత చలిలో వచ్చావా నా దర్శనం కోసం అన్నారు స్వామివారు. నిన్ను చూడాలనే సంకల్పం ముందు ఈ చలి ఎంత స్వామి అన్నాడు భక్తుడు. అయితే నా దర్శనం కోసం నీవేమైనా చేస్తావా భక్త అన్నారు స్వామివారు. అవును స్వామి, అలిపిరి మెట్లు ఇంకొక వంద సార్లు ఎక్కమన్నా ఎక్కుతాను, గంటల తరబడి వెయిటింగ్ హాల్లో ఉండమన్నా ఉంటాను, చలి చూడను, ఎండను పట్టించుకోను, మంచుందని కూడా భయపడను స్వామి. నాకు నీ దర్శనం అయితే చాలు. నీ దర్శనం కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంత కష్టమైనా పడతాను, ఎంత దూరమైనా వస్తాను స్వామి అన్నాడు భక్తుడు. కానీ భక్త, నా దర్శనం ఎందుకు నీకు అని అడిగారు స్వామివారు. అదేంటి స్వామి అలా అంటారు? నిన్ను చూస్తే వచ్చే ధైర్యము, ఆ సంతోషము, ఆ మనశ్శాంతి అంతా ఇంత కాదు స్వామి అన్నాడు భక్తుడు. ఓహో, నన్ను చూస్తే నీకు సంతోషము, ధైర్యము, మనశ్శాంతి ఇవన్నీ కలుగుతాయంటావు అవునా అన్నారు స్వామి. అవును స్వామి అన్నాడు భక్తుడు. అసలు దేవుడంటే ఏమిటయ్యా నీ దృష్టిలో అని అడిగారు స్వామి. స్వామి, దేవుడంటే మనల్ని నడిపించే నమ్మకం, మనల్ని కాపాడే శక్తి అని సమాధానమిచ్చాడు భక్తుడు. ఇవన్నీ నేను చేస్తానా అన్నారు స్వామి. అవును స్వామి, మీరు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టే కదా ఇంతమంది భక్తులు నిన్ను ఇలా కొలుస్తున్నారు అన్నాడు భక్తుడు. సరే, నీ దృష్టిలో ఇలాంటివి చేసే వాళ్ళే దేవుళ్ళు అంటావు అంతేనా అన్నారు స్వామి. అవును స్వామి అన్నాడు భక్తుడు. మరింతకన్నా ఎక్కువ చేస్తే? అసంభవం స్వామి, ఇంతకన్నా ఎక్కువ ఎవరు చేయలేరు, ఎవరు చెయ్యరు కూడా. నిన్ను మించిన న్యాయమూర్తి ఈ లోకంలో ఎవరు లేరు, ఎవరు ఉండరు స్వామి అన్నారు భక్తుడు. అదేంటయ్యా, ఒకవేళ ఉంటే ఏం చేస్తావు అన్నాడు స్వామి. అరే, నీలా భక్తులను కాపాడేవారు ఈ లోకంలో ఎవరు ఉండరు స్వామి. ఒకవేళ నువ్వు చెప్పినట్టే ఉంటే నా ఊపిరి ఆగే వరకు వాళ్లకు సేవ చేస్తాను స్వామి అన్నాడు భక్తుడు. సరే, ఇదే మాట మీద ఉండు భక్త అన్నారు స్వామి. ఏంటి స్వామి, నిజంగా నీకన్నా నా కోసం ఎక్కువ కష్టపడే వాళ్ళు ఈ లోకంలో ఉన్నారా స్వామి అని అడిగాడు భక్తుడు. ఉన్నారు భక్త. ఎవరు స్వామి వాళ్ళు, ఎక్కడ ఉంటారు వాళ్ళు, చెప్పండి స్వామి అన్నాడు భక్తుడు. నీకోసం నీకంటే ముందే మేల్కొన్న వాళ్ళు, నీ నిద్ర కోసం తమ నిద్రను త్యాగం చేసిన వాళ్ళు, నీ ఆకలికి తమ ఆకలిని అడ్డేసిన వాళ్ళు, నీ నవ్వు కోసం తమ కన్నీళ్లను దాచుకున్న వాళ్ళు నీ కోసం ఈ లోకంలో ఉన్నారు భక్త. స్వామి, అలా మాట్లాడకండి, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది మీరేమంటున్నారో అన్నాడు భక్తుడు. భక్త, ఇంత కష్టపడి నీవు అలిపిరి మెట్లన్నీ ఎక్కుతున్నావు కదా, వాళ్ళు నీ పుట్టుక నుంచే జీవితమంతా జీవితంలో ఎన్నో మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. నీవు గంటల తరబడి వెయిటింగ్ హాల్లో ఉంటానంటున్నావు కదా, వాళ్ళు ఏళ్ల తరబడి నీ భవిష్యత్తు కోసం వేచి చూస్తూనే ఉన్నారు అన్నారు స్వామివారు. స్వామి ఆపండి, మీరు ఇలా చెప్తుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది స్వామి అన్నాడు భక్తుడు. భక్త, నీవు చలిని పట్టించుకోనన్నావు, వాళ్ళు వర్షాన్ని, ఎండను, ఆకలిని కూడా పట్టించుకోలేదు నీకోసం. నీవు మంచుకు భయపడనన్నావు, వాళ్ళు అప్పుల్ని, అవమానాల్ని, ఒంటరితనానికి కూడా భయపడలేదు నీకోసం అన్నారు స్వామి. స్వామి, వాళ్ళేనా అన్నాడు భక్తుడు. అవును భక్త, నిన్ను తమ భవిష్యత్తులో చూసిన వాళ్ళు, నీ విజయంలో దేవుణ్ణి చూసిన వాళ్ళు, నీ ఓటమిలో కూడా నిన్ను వదలని వాళ్ళు అని చెప్పారు స్వామి. వాళ్ళెవరో కాదు, మా అమ్మ నాన్నే కదా స్వామి అన్నాడు భక్తుడు. భక్త, నీవు నా కోసం ఇంత దూరం వచ్చావు, ఎంతో కష్టపడి అలిపిరి మెట్లన్నీ ఎక్కావు, కానీ నిన్ను నా దగ్గరికి నడిపించింది మీ అమ్మ నాన్న. నన్ను దర్శనం చేసుకుంటే నీకు దర్శనం ధైర్యం వస్తుందన్నావు, కానీ నీకు ధైర్యం నేర్పిందే నీ తల్లిదండ్రులు భక్త అన్నారు స్వామి. స్వామి, నేనింతకాలం దర్శనాల వెంటే పరిగెత్తాను, కానీ నా ఇంట్లోనే ఉన్న దేవుళ్లను చూడలేకపోయాను స్వామి, నన్ను క్షమించండి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు భక్తుడు. భక్త, బాధపడకు, అందుకే చెప్తున్నాను విను. నా దగ్గరికి రావడం పుణ్యం, కానీ తల్లిదండ్రుల దగ్గర ఉండటం మోక్షమన్నారు స్వామి. స్వామి, ఇక నా సేవ నా తల్లిదండ్రులకే, నా ఊపిరి ఆగే వరకు అమ్మా నాన్న సేవకే పరిమితం అన్నాడు భక్తుడు. భక్త, ఎప్పుడైతే నీ తల్లిదండ్రులను నాకన్నా ఎక్కువగా గౌరవించి పూజిస్తావో అప్పుడే నీవు నన్ను పూర్తిగా దర్శించినట్టు. అంతవరకు నీవెన్నిసార్లు మెట్లెక్కినా, ఎన్ని ముడుపులు కట్టినా, నా హుండీలోకి ఎన్ని డబ్బులు వేసినా, నా కోసం నీ తలనీలాలు ఇచ్చినా, నా తలకు బంగారు కిరీటం పెట్టినా అవన్నీ నేను తీసుకోను భక్త. భక్తులు నా దర్శనం కోసం వచ్చి నా దర్శనం చేసుకుని రెండు రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వైరల్ అవుతాయేమో, కానీ వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవ్వలేరు భక్త. నీ తల్లిదండ్రుల కళ్ళల్లో హాయిగా నిద్ర వస్తే అదే నీ ఫస్ట్ సక్సెస్ అవుతుంది. వాళ్ళ ఒంటికి మెదడుకి రోగాలు లేకుండా వాళ్ళ ముఖంలో భయం తగ్గితే అదే నీ రియల్ ప్రమోషన్. నీ తల్లిదండ్రుల బాధ్యతలను కొన్ని నీ భుజాన వేసుకో భక్త. నన్ను పూజించడం అంటే పూలు కొబ్బరికాయలు కొట్టడం కాదు భక్త. మీ అమ్మ అలసిపోయినప్పుడు ఒక్క గ్లాసు నీళ్ళివ్వు. మీ నాన్నగారు మౌనంగా కూర్చున్నప్పుడు కారణం అడగకుండా పక్కనే కూర్చోవడం. నీవు నా కోసం వ్రతాలు చేస్తే ఆకాశం నుంచి నేను చూడగలనేమో, కానీ నీవు నీ తల్లిదండ్రుల కోసం నువ్వు ఒక్కసారి త్యాగం చేసి చూడు. నేనే నీ ఇంటికి స్వయంగా వచ్చి కూర్చుంటాను. నా గుడిలో నీవు భక్తుడిగా కాదు, మీ ఇంట్లో మీ అమ్మ నాన్నలకు సేవ చేసే అర్చకుడిగా ఉండిపో. అందుకే గుర్తుంచుకో భక్త, నా కాళ్ళ దగ్గర పువ్వులు కాదు, మీ తల్లిదండ్రుల చేతుల్లో నేనున్నాననే భరోసా పెట్టుకో. నీ జీవితంలో మీ అమ్మ నవ్వితే నేను నవ్వినట్టే, మీ నాన్నగారు గర్వపడితే నేను ఆశీర్వదించినట్టే. ఇరవై నాలుగు గంటలు నిన్ను చూస్తూ బ్రతికేవారు అమ్మ నాన్న. అలాంటి వాళ్ళ కోసం నువ్వెంత చేసినా తక్కువే భక్త. మా అమ్మ వకులామాత ఎప్పుడు నా పక్కనే ఉండేది. బిడ్డ ఏం తిన్నాడో, ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో అని అనుక్షణం ఆలోచిస్తూ ఉండేది. అలాంటి తల్లిదండ్రులను మించిన దేవుళ్ళు ఈ లోకంలో ఉండరు భక్త. చివరిగా ఒక్క మాట చెప్తాను విను నాయన. దేవుళ్లకు అమ్మా నాన్నలకు ఉండే చిన్న తేడా ఏంటో చెప్తా విను భక్త. పడిపోయాక పట్టుకునే వాళ్ళు దేవుళ్ళు, పడిపోకుండా పట్టుకునే వాళ్ళే తల్లిదండ్రులు. వాళ్ళను మించిన దేవుళ్ళు, తల్లిదండ్రులను మించిన దేవుళ్ళు లేరు, లేరు, లేరు ఈ లోకంలో. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. ఈ వీడియో మీకు నచ్చితే మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. ఓం నమో నారాయణాయ.